పిన్నెల్లిని జగన్ పరామర్శించడంపై హోంమంత్రి అనిత హాట్ కామెంట్స్. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలవడంపై హోంమంత్రి అనిత ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈవీఎం పగలగొట్టి మాజీ ఎమ్మెల్యే జైలుకు వెళ్తే ఆయన్ను పరామర్శ చేయడానికి జగన్ ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి మరీ వెళ్లారని ఎద్దేవా చేశారు. ప్రతిపక్షంలోకి వచ్చాక జైల్లో ఉన్న పిన్నెల్లిని హెలికాప్టర్లో వెళ్లి మరీ పరామర్శించారన్నారు.
ఆ డాగ్ స్మెల్ చూసి అలా చెప్పడం, అలా ఎంతవరకు మనకి ఇప్పటి వరకు ఉన్న టెక్నాలజీ.
మేడం, పాలిటిక్స్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా అక్కడి వాళ్ళు ఈ మాఫియా చేసి
సార్, పాలిటిక్స్లో ఉన్న పెద్దలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఉపేక్షించే పరిస్థితి లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. ఇందులో ఏ పార్టీ పలానా పార్టీ మా పలానా పార్టీ మా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అన్నా కూడా ఇందులో అసలు ఎట్టి పర్సెంట్ టాలరేట్ చెయ్యం. ఎలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం.
గంజాయితో పాటు ఎండిఎంఏ డ్రగ్ కూడా ఈ మధ్య కాలంలో విజయవాడ కానీ, వైజాగ్ కానీ, తిరుపతి కానీ చాలా చోట్ల పట్టుబడింది.
ఎక్కువగా ఉందమ్మా.
దానికి సంబంధించి ఈ ఈ రోజు జరిగినటువంటి కమిటీలో
యాక్చువల్గా లాస్ట్ టైం మనకి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చారు. అది మనకి వైజాగ్లోని ఇంచుమించుకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కేజెస్ అక్కడ దొరికింది, మనకి డ్రగ్ దొరికింది. దాని మీద కూడా ఇందాక మాకు వచ్చిన డిస్కషన్లో వచ్చిన ఆల్రెడీ సిబిఐ దగ్గర ఉంది. అది అది ఎంతవరకు వచ్చింది ఏంటనేది అయితే మేము రిపోర్ట్ తెప్పించుకుంటామమ్మా.
కన్జంప్షన్ని తగ్గించడానికి మనం తీసుకునే పోయే చర్యలు ఎట్లా ఉండవు?
ఏమ ఏముందండి, ఇప్పుడు బయట నుంచి ఒక్కసారి స్ప్రెడ్ అయిపోయిన తర్వాత అది రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఇది చెప్పాను కదా, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, పీపుల్ పార్టిసిపేషన్ ఉండాలి. మనం అక్కడి నుంచి మోటివేట్ చేసుకొని పైనుంచి, అందుకే ఆయన అన్ని వైపుల నుంచి ఒక పక్క నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం అక్కడ కూడా మోటివేట్ చేయాలి, అక్కడ కూడా క్లాసెస్ తీసుకోవాలి, పిల్లల్ని అవేర్ చేయాలి, పేరెంట్స్ని అవేర్ చేయాలి, వాళ్ళకు ధైర్యం కల్పించాలి. అక్కడ మొదలు పెట్టుకొని rehabilitation centres, deaddiction centres, health పరంగా, ఎక్సైజ్ పరంగా మనకి ఎవరైతే మన డిప సెబ్ వాళ్ళు కానీ ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళని, పోలీస్ ఫోర్స్ ఇన్ని కలిస్తేనే కానీ ఈరోజు దాన్ని కనీసం మనం కంట్రోల్ చేయడానికి ఇన్ని శాఖలు కలిస్తేనే కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాం.
మనకున్న రిహాబ్ సెంటర్స్ ఎన్ని, ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉన్నారు? ఆ
ఎక్స్పర్ట్స్ అయితే కొంతమంది చాలా తక్కువ ఉన్నారండి, కౌన్సిలర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా మేము రిక్రూట్ చేసుకోవాలి. ఇందాకే మన మెడికల్ మన హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పున్నారు, సుమారుగా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఒక ఫోర్టీన్ వరకు ఉన్నా కూడా ఇంకా పెంచుకునే పరిస్థితి ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే ప్రిజన్లోని ఇప్పుడు ఎలాగైతే మీ సెంట్రల్ జైలుకి వెళ్ళాము, అక్కడ మంచి హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఫెసిలిటీ అంతా ఉంది. అలాంటి చోటనే కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడితే గనక మన లోపల గంజాయికి బానిసైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ రీహాబిలిటేషన్ సెంటర్కి బయటకు పంపించాలంటే ఒక గార్డు, దానికి సంబంధించి మళ్ళీ పోలీస్ ప్రోటోకాల్ అంతా ఉంటుంది. కానీ అది ఇంటర్నల్గా ఉన్న మనకు ప్రిజన్లోనే అటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటే కనుక రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో కూడా మేము కూడా ఒక డెసిషన్ తీసుకుంటున్నాం.
మేడం, కొన్ని పోర్టుల విషయంలో కూడా కొంత ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి, గంజాయి ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనేది ఒకటి ఉంది. సో ప్రైవేట్ పోర్టుల విషయంలో ఏమన్నా ఆలోచన చేశారా?
లేదండి, ప్రతి చోట కూడా భద్రత అయితే చాలా కట్టుదిట్టం చేసే ఏర్పాటుకి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎక్కడా కూడా అంటే స్టార్ట్ చేసాం, వారైతే స్టార్ట్ అయింది, ఎట్టి పరిస్థితులు వారైతే స్టార్ట్ అయింది. డెఫినెట్గా దీన్ని మేము ఫుల్ఫిల్ చేస్తాము విత్ పబ్లిక్ పార్టిసిపేషన్. అదైతే మేము పబ్లిక్ని కూడా మేము అడుగుతున్నాం, దయచేసి మీరు కూడా మాతో పాటు పార్ట్నర్షిప్ రండి, మీరు కూడా మోటివేట్ అవ్వండి, మోటివేట్ చేయండి. ఎందుకంటే అందరం కలిస్తేనే కానీ చేయలేం.
ఏ ఏరియా ఇప్పుడు ప్రతి ఏరియాలో, ప్రతి ఊళ్ళో, ప్రతి ఏరియాలో ఒక నిర్మానుష్య ప్రాంతం ఉంటుంది కదా. అది ఒకప్పుడు ఓన్లీ అసాంఘిక శక్తులు, పెద్దవాళ్ళు మద్యం తాగడానికే వినియోగించేవాళ్ళు. ఇప్పుడైతే అక్కడ పిల్లలు, మిడిల్ వాళ్ళు, ప్రతి ఏరియాలో ఇది ఎక్కువగా జరుగుతుంది, ఎక్కువ కంప్లైంట్ వస్తుంది.
ఎస్, మీరు అన్నది కరెక్ట్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం చీరాల జరిగిన ఇన్సిడెంట్ కూడా మేము చూస్తే ఒక స్కూల్ వెనకాతల బుషెస్లో జరిగింది. అక్కడే వాళ్ళు ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండేది. మేము ఆ రోజు కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే జంగిల్ క్లియరెన్సెస్ చేయాలి, ఇంకోటి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయి, అటువంటి ఏరియాస్లో కూడా మ్యాక్సిమం ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే నైట్ బీట్లో తిరుగుతున్న పోలీసులు కూడా వాటి మీద ఎక్కువగా టార్గెట్ చేయడం. అందుకే లాస్ట్ టైం మీకు చెప్పాను, ఎనిమిది తర్వాత అటువంటి ఏరియాస్లో కనుక జనాలు ఉంటే వాళ్ళని చెదరగొట్టడం, వాళ్ళని కొంచెం వాళ్ళని ప్రివెంట్ చేయడం అది చేయాలి అని చెప్పేసి మేము లాస్ట్ టైం అనుకున్నాం. ఇవన్నీ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్లో ఉన్నాయండి. మైన్యూట్ థింగ్స్ అని మీకు చెప్పలేదు అంతే.
మేడం, వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్లు కూడా పీల్చుకుంటా మత్తుకు బానిస వాళ్ళు రోడ్డు మీద ఎక్కువ
ఎడ్యుకేషనల్
అయ్యి బాబాయ్, చాలా అదేదో అంటారు కదండి, చాలా అంటే వైట్నర్స్ అంట, నెయిల్ నెయిల్ పాలిష్ రిమూవర్స్ అంట, అసలు ఏంటంటో చెప్తున్నారు.
దాని దాని మీద కూడా ఏమన్నా?
మాకే భయం వేస్తుంది. ఇంకా మనం అంత డెప్త్కి వెళ్ళామనుకోండి ఇంక సెర్చింగ్ మొదలు పెడతారు, ఇంక వద్దులేండి.
Madam, king pins key role అన్నారు గంజాయి.
యా,
కింగ్ పిన్స్ కీ role అన్నారు కదా గంజాయి, వాళ్ళ సమాచారం ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎందుకు ఉంటుందండి? కింగ్ పిన్స్ ఎవరో ఒకరు ఎక్కడో ఒకరు పట్టుబడి ఉంటారు, బై డిఫాల్ట్ వాళ్ళు బెయిల్ మీద వెళ్ళి ఉంటారు. ఆ రికార్డ్ అంతా మా దగ్గర ఉంటుంది కదా, ఆ రికార్డులో ఉన్న వాళ్ళందరి మీద కనుక స్పై పెడితే ఎంతసేపు పట్టుకుంటాం?
కాదు మేడం, అసలు కింగ్ పిన్
సో వాళ్ళని ఐడెంటిఫై చేశారా వాళ్ళని?
ఐడెంటిఫై చేస్తున్నామండి, ఉన్నారు, లిస్టులో ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి నేమ్స్ ఉన్నాయి.
మేడం సెబ్ అంటున్నారు, అది చేస్తారు మేడం.
అంటే ఇంతకు ముందు వరకు కేసెస్ ఎలా అంటే ఒక స్టేట్ కొరియర్ ఎవరు ఉంటారో వాళ్ళని పట్టుకొని అక్కడితో ఆపేసేవాళ్ళు మేడం. ఆ ఫర్దర్ ఇంకా ముందు కింగ్ పిన్
అందుకే అండి వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ పైన ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా కింగ్ పిన్ ఎవరు ఉన్నది మాకు వస్తుంది.
అలా ఇన్వెస్టిగేషన్
దీనికి కూడా టెక్నాలజీ ఎలా యూజ్ చేయాలనే దాని మీద కూడా వర్కౌట్ అవుతుంది.
అలా ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇప్పుడు ఈ ఫోర్స్ సరిపోతుందా అని మేడం, ఇప్పుడు ఈ ఏఎన్టీఎఫ్ సరిపోతుందా అని అంటే మీరు.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో అడిక్ట్స్ని ఐడెంటిఫై
ఏఎన్టీఎఫ్కి ఫుల్ రైట్స్ ఇస్తామండి. నేను ఒకటే అండి, ఇప్పుడున్న ఇప్పుడు ఐదు కోట్ల మంది జనాభాలో మనం ఎత్తి కొడితే ఎంతమంది ఉంటారు సార్ పోలీసులు?
యాభై వేలు మేడం.
యాభై వేల మంది ఉంటారు. మనం సరిపోతుందా అంటే?